హాయ్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to Kishore Satya vlogs. నేను మీ సత్య. ఫ్రెండ్స్, ఇంకా ఏమిటి సంగతులు? ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఆ రెసిపీ చెప్పబోయే ముందు ఇంకొకసారి ఫ్రెండ్స్, మన బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ బాగా ఆడుతున్నారు కదా, సో వాళ్ళందరినీ మనం సపోర్ట్ చేద్దాం. నిజాయితీ కలిగిన వ్యక్తిని మనం ఎన్నుకుందాం, ఓకేనా? ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి చేపల పులుసు. చేపల పులుసు అంటే చేపల పులుసు కాదు, చందవాలు చేపల పులుసు. సో చందవాలు ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సో నా స్టైల్లో, నా స్టైల్ కాదండి, మా అత్తయ్య చాలా బాగా వండుతారు చందవాలు చేపల పులుసు. మా అత్తయ్య దగ్గర నేను చందవాలు చేపల పులుసు నేర్చుకున్నాను. సో అది ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో నేను చేసి చూపిస్తాను. చెప్పడం మర్చిపోయాను, వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఇంకోటి ఏంటంటే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదములు. ఫ్రెండ్స్, నేను చేపల మార్కెట్కి వెళ్ళి చేపల ఏ చందవాల చేపల్ని ఎలా తీసుకొచ్చేసానో అది కూడా పెడతాను, చూడండి, ఓకేనా? స్టార్ట్ చేద్దాం, ప్రాసెస్లోకి వెళ్దాం.
2 కిలోలేనా?
టైగర్ రొయ్యలు అంటే ఇవేనా కాదా?
11:30 అయిపోయింది.
2 కిలోలు.
టైగర్ రొయ్యలు అంటే ఇవేనా? కాదా?
1100 అండి. 12.5 అయిపోయింది.
ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒకసారి వాష్ చేసుకుందాం. ఇలా 2 టైమ్స్ కడుక్కున్న తర్వాత ఇప్పుడు లెమన్ దీనికి పట్టించి కడగాలి. ఈ విధంగా శుభ్రంగా కడుక్కోవాలి. లెమన్ కూడా పిండుకోవాలి ఇలాగా, ఎందుకంటే దీనికి నీసు వాసన ఉంటుంది కదా, అదంతా పోతుంది. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇలా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, మనం వండేది పెనం, అదే పెద్ద చేపల పులుసు చేయడానికి గిన్నె. ఫస్ట్ ఇలా చేపలు వేసుకో. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కారం ఒక 4 table spoon, 2 3 4, 1 table spoon గల్లులుప్పు, పచ్చిమిర్చి, onions, oil 3 spoons, 4 spoons oil. Oil ఎంత ఉంటే అంత బాగుంటుంది ఫిష్. ఈ విధంగా మనం చింతపండు నానబెట్టుకోవాలి. పులుసు అందులో పోసేసేయాలి. కొన్ని నీళ్ళు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి కలుపుకుందాం ఇలాగా. కారం మొత్తం ముక్కకు పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక చింతపండు పోసేసుకోవాలి రసం. కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసేసుకుందాం. ఇది పురాతన పద్ధతి.
మరే బాబు.
ఇలా అన్నీ ఒకేసారి వేసుకుంటే భలే టేస్ట్గా ఉంటుంది చందవాలు చేపల పులుసు. ఒకవైపు రైస్ పెట్టేశాను, రైస్ కూడా ఉడుకుతుంది చూడండి. ఇది చాలా అంటే ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మనం ఉడికించుకోవాలి. చందవాలు చేపల పులుసు, చందవాలు అనే ఫిష్ హార్ట్కి చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. చందవాలు చేపల పులుసు చూసారా ఎంత ఈజీగా ఉందో చేపల పులుసు చేయడం. చాలా అంటే చాలా ఈజీ. మనం టిప్స్ కొంచెం తెలుసుకొని ఉంటే, కానీ ఫిష్ మాత్రం శుభ్రంగా కడుక్కోవాలి. నిమ్మకాయ వేసి గల్లులుప్పు వేసుకొని, గల్లులుప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం దానికి బాగా రాసుకుపోయి దాని మీద ఏదున్నా కూడా అదంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే 1కి 5 సార్లు కడుక్కోవాలి. దానిలో ఉన్న కొంచెం నీసు కంపు వస్తుంది కదా, అదంతా పోయేంత వరకు మనం శుభ్రంగా కడుక్కొని ఇలాగా నేను చేసాను చూసారా, ఒకేసారి అన్నీ కలిపి పెట్టేయడమే, మనం ఏం చేసేది లేదు. ఇది ఒక పద్ధతి అండి. ఇది మా అత్తయ్య ఫస్ట్లో నా మ్యారేజ్ అయిన కొత్తలో నేను చూసి ఏందబ్బా అన్నీ ఒకేసారి కలిపి పెట్టేస్తున్నారు, ఎలా ఉడికిద్దా ఏందా, కానీ టేస్ట్ అసలు చాలా బాగుంటుంది మా అత్తయ్య వండితే. సరే నేను ఫస్ట్ టైము ఇలా చేయడం, నేను మా అత్తయ్య గారి దగ్గర చూసి నేర్చుకొని నేను ఇప్పుడు చేశాను చందవాల చేపల పులుసు. చూద్దాం ఎలా వస్తుందో, టేస్ట్ ఎలా ఉంటుందో, మా అత్తయ్య చేసినట్టు ఉంటుందా, మా అత్తయ్యలాగే నేను చేశానా, నేను మీకు ఏదైంది చెప్తాను, ఓకేనా? ఇంతే ఫ్రెండ్స్, చేపల పులుసు నేర్చుకుంటే అన్నీ వచ్చేస్తాయి. రాదు నాకు చేయలేను అని అనుకుంటే ఏదీ చేయలేము. డూ పాజిటివ్గా ఉండాలి ఎప్పుడు, నెగిటివ్ అంటూ ఆలోచించుకోకూడదు. చూడండి ఎలా ఉడుకుతుందో, ఆయిల్ బాగా పైకి తేలాలి, అప్పుడు మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. మా బుజ్జిగాడిని స్కూల్కి పంపించాము ఈరోజు, అందుకే ఇల్లంతా సైలెంట్గా ఉంది. ఇంకా ఏంటి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారా మరి? ఇప్పటికీ 19 నెంబర్స్ సబ్స్క్రైబర్లు అయ్యారు. వాళ్ళందరికీ thank you so much. ఇలాగే మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, చందవాలు చేపల వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటంటే జ్ఞాపక శక్తిని బాగా మెరుగుపరుస్తుంది. ఇంకోటంటే మన శరీరాన్ని అభివృద్ధి చేస్తుంది, మన శరీర పెరుగుదలకు మెరుగుపరుస్తుంది. అదేవిధంగా అధిక కొవ్వు శాతం కూడా ఉంటుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి చందవాలు చేపలు చాలా మంచిది. అలాగే చందవాల్లో కాల్షియం, విటమిన్ B12 చాలా ఎక్కువగా ఉంటుంది. B12 తక్కువగా ఉన్న వాళ్ళు చందవాలు తినండి, చాలా మంచిది. అదేవిధంగా విటమిన్ ఏ మరియు డి విటమిన్ మన ఎండలోకి వెళ్తేనే బాగా దొరుకుతుంది. అలా వెళ్ళని వాళ్ళకి ఇలా చందవాలు చేప చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే జ్ఞాపక శక్తిని కూడా బాగా మెరుగుపరుస్తుంది, చర్మానికి, జుట్టుకి, ప్లస్ ఇంకోటి కళ్ళకైతే చాలా మంచిది చందవాలు. సో చందవాలను కూడా మిస్ చేయకుండా తినండి. నాకు తెలిసిన కొన్ని ఉపయోగాలు మీ ముందు మీకు షేర్ చేసుకున్నాను. చూద్దాం ఫిష్ ఎలా వచ్చిందో. చాలా వరకు దగ్గర పడుతుంది. ఈ టైంలో మనం మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ మనం అలాగా 10 మినిట్స్ తర్వాత మళ్ళీ వచ్చి చూద్దాం. ఈ లోపల రైస్ కూడా ఉడికిపోతుంది. ఎప్పుడు చందవా ఫిష్ కర్రీని ఎప్పుడు మనం ఇలాగ తిప్పుకోవాలి, గంటతో తిప్పుకుంటూ ఉండకూడదు. Aroma super. చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, మీకేమన్నా మంగళగిరి శారీసు, ఉప్పాడ శారీసు, అలాగే కోట కాటన్ శారీసు ఆఫీస్ యూజ్కి చాలా బాగుంటాయి కదా. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొత్తగా వస్తుంది మహేశ్వరి చందేరి సిల్క్ శారీస్ అనమాట. అవి చాలా ట్రెండీలో ఉన్న శారీసు. మీకేమన్నా శారీస్ కావాలి అంటే నా ఇన్స్టా ఐడి స్మైలీ కలెక్షన్ అని ఉంటుంది. ఆ ఇన్స్టా ఐడిలో ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. నేను ఇన్స్టా ఐడి మెన్షన్ చేస్తాను. సో మీకు నచ్చిన శారీస్ ఏమైనా ఉన్నాయంటే అందులో వాట్సాప్ నెంబర్ కూడా మెన్షన్ చేశాను, ఆ నెంబర్కి కాల్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. ఇంకోటి వచ్చేసి క్వాలిటీ విషయంలో నేను అస్సలు కాంప్రమైజ్ అవ్వను, మీరేమీ కంగారు పడొద్దు. క్వాలిటీ మంచి క్వాలిటీనే మీకు డెలివరీ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. మరి పట్టు శారీస్ కంటే మరి ఆ మాత్రం పెట్టాలి, పెట్టకపోతే మరి శారీస్ రావు కదా. సో ఒకసారి విజిట్ వెళ్ళి చూడండి నా ఇన్స్టా ఐడిలో, మీకే తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం వీడియో లెంతీగా ఉంటుంది, మీరు స్కిప్ చేయకుండానే చూడండి. లైక్ చేస్తున్నారా? లైక్ చేశారా? ఇప్పుడు వెంటనే మీరు లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. సో ఫిష్ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఫ్రెండ్స్, ఫిష్ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వావ్, చూసారా ఆయిల్ ఎలా పైకి వచ్చేసిందో? ఇలా ఆయిల్ పైకి వచ్చింది అంటే ఆల్మోస్ట్ కర్రీ కంప్లీట్ అయిపోయినట్టే. సో ఇంకా నేను ఆగను, టేస్ట్ చేసి మీకు చెప్తాను. ఓకేనా? చూడండి, చాలా వరకు ఆయిల్ పైకి వచ్చేసింది. వేడి వేడి చందవాలు చేపల పులుసు రెడీ. ప్లేట్లోకి రైస్ పెట్టేసుకుందాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. రైస్ పెట్టేసుకుందాం. టేస్టీ టేస్టీ చందవాలు చేపల పులుసు. చాలా అంటే చాలా బాగుంది. చూసారా ఉడికిపోయింది ఎలాగో, చాలా బాగుంది. సేమ్ మా అత్తయ్య చేసినట్టే వచ్చింది.
ఫ్రెండ్స్, చూశారు కదా నా వీడియో. నా వీడియో కనుక చందవాలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. సేమ్ మా అత్తయ్యలాగే టేస్ట్ వచ్చేసింది. నేనైతే పుష్టిగా తిన్నాను. సో నా స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా? చందవాలు చాలా మంచిది, కంటికి మంచిది, హార్ట్కి మంచిది, అన్ని విధాలా మంచిది. చందవాలు మిస్ చేయకుండా తినండి. ఇంకో విషయం ఏంటంటే, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇంతటితో ఈ వీడియో నేను చేస్తున్నాను. మరిన్ని కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much. Thank you all. Bye.